థౌజండ్ ఎకర్స్ ల్యాండ్లో నియర్ బై ఎయిర్పోర్ట్ ఒక కంప్లీట్ హెల్త్ క్యాంపస్ క్రియేట్ చేయడం ద్వారా అక్కడ అన్ని స్పెషలైజేషన్స్, అన్ని రకాల వైద్యం అందించే విధంగా అందరినీ అక్కడ వాళ్ళ సంస్థలను ఏర్పాటు చేసుకోవడానికి అవసరమైన ప్రణాళికలను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. అంటే నా point, it is very simple. Hyderabad, Telangana ఎవరికి ఏమి కావాలన్నా వైద్య సహాయాన్ని అందించగలిగిన స్థాయికి తెలంగాణ రాష్ట్రం రావాలి. రాష్ట్రం ఆ స్థాయికి చేరాలి అని అనుకుంటే నాగేశ్వర రెడ్డి గారు లాంటి వాళ్ళ సహకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం ఉన్నది. నేను మిత్రుడు దామోదర్ రాజ నరసింహ గారికి సూచన చేస్తున్నా, మనం హెల్త్ పాలసీని ఏదైతే చేయాలనుకుంటున్నామో అందులో నాగేశ్వర రెడ్డి గారి సేవల్ని, వారి సలహాల్ని, వారి అనుభవాన్ని దాదాపుగా నలభై ఒక్క సంవత్సరాల నుంచి నిరంతరం వారు ఈ సేవలో, ఈ వృత్తిలో ఉన్నారు. ఈ వైద్య వృత్తిని వారు ఉద్యోగం అనుకోలేదు, వారు బాధ్యత అనుకున్నారు కాబట్టి వారికి ఇంత గొప్ప గౌరవం, ఇంతమంది అభిమానులు ఏర్పడ్డారు.